పురందేశ్వరి ఈ పేరు తెలియని వారుండరు. కేంద్ర రాజకీయాల్లో చక్రం తిప్పిన ఈమె చివరికి bjp పంచన చేరారు. అయితే ఆ పార్టీలో కూడా పెద్దగా గుర్తింపు లేకపోవడంతో, సముచిత స్థానం లభించకపోవడంతో ఇక చేసేది లేక ఆమె పార్టీ మారాలన్న నిర్ణయానికి వచ్చారంట. అంటే ఈసారి జాతీయ పార్టీ కాదు, స్థానిక పార్టీ. తండ్రి స్థాపించిన తెలుగుదేశం పార్టీలో ఎలాగో పురందేశ్వరి చేరరు. కానీ ఇక మిగిలింది వైఎస్ఆర్సీపీ. అదే ప్రస్తుతం పురందేశ్వరి చేస్తున్నారు. ఆ పార్టీలో చేరేందుకు తట్టాబుట్టా సర్దుకుంటున్నారు. నిన్న బెంగళూరులో పురందేశ్వరి జగన్ మోహన్ రెడ్డి కలిశారంట. గంటకు పైగా సుదీర్ఘంగా జగన్తో మాట్లాడారంట. పురందేశ్వరి ఒక్కరే బెంగళూరుకు వెళ్లారంట. పురందేశ్వరి సాధారణంగా ఆహ్వానించిన జగన్ మీరు పార్టీలోకి రావడమే ఒక అదృష్టమని చెప్పుకొచ్చారంట. అంతేకాదు, అమ్మ అని కూడా పురంధేశ్వరిని సంబోధించారంట. మీరు రండి, మీకు అడ్డేముంది అంటూ పార్టీలోకి ఆహ్వానించాడంట. త్వరలో విజయవాడలో చేరేందుకు పురందేశ్వరి సిద్ధమయ్యారని సమాచారం. అయితే ఆర్భాటం కాకుండా చాలా సింపుల్గా పార్టీ కండువా వేసుకోవాలని నిర్ణయానికి వచ్చారంట. మరి పురందేశ్వరి వైఎస్ఆర్సీపీలో ఏ విధంగా ముందుకెళ్తుందో వేచి చూడాల్సిందే.